హాయ్, హలో, నమస్తే. Sri Veda Devotionalకి స్వాగతం. నేను మీ విజయలక్ష్మి. హౌస్ వైఫ్ గురించి రెండు ముక్కలు చెప్దాం అనుకుంటున్నానండి. కొందరు హౌస్ వైఫ్ అనేసరికి అబ్బబ్బా ఇంటి చాకరీ అంతా చేయలేకపోతున్నాను, అందరికీ నేనే అందించాలి, జీతం నాతం లేని పని, సెలవులు సరదాలు ఉండవు, ఎప్పుడు చూసినా వంట వంట, ఇంటికి కట్టు బానిసినా ఎక్కడికి వెళ్ళినా ఈవినింగ్ కల్లా వచ్చేయాలి, అంతా హడావిడియేనా అని చాలా ఇళ్లలో వినిపిస్తాయండి ఈ మాటలు. కానీ హౌస్ వైఫ్ కట్టుబానిస కాదండి, ఇంటికి మహారాణి, ఇల్లాలు. తన ఇంట్లో లేకపోతే చందమామ లేని ఆకాశంలా ఉంటుంది ఇల్లు. అందుకే హడావిడి చేస్తారు. ఇంట్లో ఏ మూల ఏది ఉందో తనకి తెలిసినంతగా ఇంట్లో ఇంకెవ్వరికీ తెలియదు. అడవికి రాజు సింబా అయితే ఇంట్లో రాణి ఇల్లాలే. తన ముందు సిస్టమ్ కూడా పనికిరాదు, అంత సిస్టమేటిక్గా పొద్దుటి నుంచి రాత్రి వరకు హ్యాండిల్ చేస్తుంది. తను దాసి ఏంటి, అన్నపూర్ణేశ్వరి. తన భర్త, పిల్లలు, అత్తమామలు, ఆడపడుచులు, మరిది, ఇంటికి వచ్చిన బంధువులందరికీ తన అన్నపూర్ణేశ్వరి. అందరికీ కడుపు నింపుతుంది, కుశల ప్రశ్నలు వేస్తుంది, ఇంట్లో బాగోగులు చూసుకుంటుంది. అందుకే ఆమెను శక్తిగా పోలుస్తారు. రెండు చేతులేంటి, 8 చేతులు చేసుకుని అందిస్తుంది. నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలి కానీ ఆవిడ ఇంట్లో అందరికీ తల్లో నాలుకలా అందరి సేవలు చేస్తుంది, చేయించుకోదు. ఇంట్లో అందరూ అంటారు నీకేం తెలియదని, కానీ ఇంట్లో అందరినీ చదివేసే ఏకైక మేధావి తానే.